సీమాంధ్ర పెత్తందారుల కబంధాస్తాల నుంచి తెలంగాణను విముక్తి చేయాలంటూ నీళ్లు నిధులు నియామకం పేరుతోటి ఉవ్వెత్తున వేసిన ఉద్యమం కాస్త తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకి శ్రీకారం చుట్టింది. రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైన తెలంగాణ రాష్ట్రం కాస్త పదకొండేళ్ళు పూర్తయిపోయి పన్నెండో ఏట్లో అడుగుపెట్టింది. కానీ ఏ రాజకీయ పార్టీ అయినా కొత్తగా ఏర్పడిన రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలి తప్ప తమ స్వలాభం కోసం ఇబ్బడి ముబ్బడిగా అసత్య కథనాలతోటి పూర్తిగా రాజకీయాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. నిజంగా రాజకీయాన్ని చూసి బాధపడాలో సిగ్గుపడాలో అర్థం కాని అయోమయంలో సామాన్య ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. వాస్తవంగా ప్రజలు ఎదుర్కొంటున్న ప్రజా సమస్యలను గుర్తించి వాటి కోసం పోరాడాల్సిన ప్రతిపక్ష పార్టీలు కానీ, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే సదుద్దేశం అధికార పక్షం కానీ ఇవేమీ ఆలోచించకుండా కేవలం సినిమా హీరోయిన్ల చుట్టూనే తమ రాజకీయాన్ని చొప్పించి జుగుప్సాకరమైన రాజకీయాలకు తెరలేపారని చెప్పవచ్చు. ఏ హీరోయిన్ ఏ ఇంట్లో ఉంది, ఏ హీరోయిన్ వెంట ఏ రాజకీయ నాయకుడు పడ్డాడో ఆ భగవంతుడికే తెలియాలి. కానీ చిట్ట చివరికి తెలుగు రాష్ట్రాలలో చాలా చీప్గా పాలిటిక్స్ నడుపుతున్నాం నిజంగా దురదృష్టకరం అని చెప్పవచ్చు. ఎందుకంటే సాక్షాత్తు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రధానమైన సమస్యలు అటు రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, లేదా ఎరువుల కొరత కావచ్చు, ఇతరత్ర గ్రామాలలో నెలకొన్న సమస్యలు కావచ్చు, రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యం కావచ్చు, లేదా గ్రామాలలో నెలకొన్న పారిశుద్ధ్య సమస్య, నిధుల లేమి సమస్య, ప్రధానమైన సమస్యలు పక్కకు పెట్టి కేవలం హీరో ఆ హీరోయిన్ చుట్టూ ఈ రాజకీయ నాయకుడు తిరిగాడు, ఆ హీరో చుట్టూ ఈయన తిరిగాడు అంటూ రకరకాల విభిన్నమైన గ్యాసెస్ తోటి రాజకీయ నాయకులు తమ పబ్బం గడుపుకుంటున్నారని చెప్పవచ్చు. అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, కేవలం ప్రజల దృష్టిని మళ్లించేందుకు తమ స్థాయిని దిగజార్చే విధంగా వ్యవహరించిన విధంగా సిగ్గుచేటని చెప్పవచ్చు. అసలు హీరోయిన్ ఎవరు, ఏ హీరోయిన్ ఏ రాజకీయ నాయకుడికి సత్సంబంధాలు ఉన్నాయి, ఎవరు ఎవరింటికి దూరారు, ఎవరు ఎవరింట్లో ఉన్నారు, ఇవా ప్రజా సమస్యలు, ఇవా రాజకీయాలు. నిజంగా రాజకీయాలంటేనే ఒక ఎబ్బెట్టు కలిగించే విధంగా ప్రస్తుత రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్నాయని చెప్పవచ్చు. ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, హీరోయిన్ల చుట్టూ తెలంగాణ రాజకీయం చక్కర్లు కొడుతుంది. దానికి తగ్గట్టుగానే అధికార ప్రతిపక్ష నాయకులు కూడా దాని చుట్టూనే వైఫై లేక తిరుగుతూ ప్రజల సమస్యలను పక్కదారి పట్టిస్తూ, ప్రజా సమస్యలను విస్మరిస్తూ అధికార ప్రతిపక్ష పార్టీలు సంకలు గుద్దుకుంటున్నాయి.
ఏదైతే హీరోయిన్ల చుట్టూ కథలు అల్లుతున్నారో కథలు అల్లే వాళ్లకు ఏ స్వలాభం ఉందో తెలియదు, కానీ ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు నూరుకుంటూ ఒకవేళ కనుక రాజకీయంగా ఎదగాలనుకుంటే ప్రజా సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు వెళ్లాల్సిన రాజకీయ నాయకులు కాస్త హీరోయిన్ల చుట్టూ హీరోయిన్ల పేర్లతోటి లేదా హీరోయిన్ల బొమ్మలతోటి చొంగలు కాచుకుంటూ రాజకీయాలు చేయడం అనేది నిజంగా దిగజారుతనానికి దర్పణం పడుతుంది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావటానికి కీలకమైన నిధులు, నియామకాలు, నీళ్లు ఈ మూడు అంశాల మీదనే దృష్టి కేంద్రీకరించి తెలంగాణ ప్రజల మన్ననలు పొందే విధంగా రాజకీయ పార్టీలు ముందుకెళ్తే బాగుంటుంది. కానీ హీరోయిన్ల చుట్టూ చక్కర్లు కొట్టుకుంటూ హీరోయిన్ల ముచ్చట్లతో టైంపాస్ చేసుకుంటూ కాలం గడిపేస్తే భవిష్యత్తులో రాజకీయ నాయకుల్ని ప్రజల కాలగర్భంలో కల్పించే అవకాశం ఉంది.